బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము మా ద్వారా హద్దు మరియు బేహద్దు అనేది ఏమిటి, వంశావళి అంటే ఏమిటి, ఎవరికి వంశావళి అనేటువంటి జ్ఞానమును చాలా సింపుల్ భాషలో పిల్లలకి చెప్పాలని మా బేహద్ దాదాజీ చెప్పినటువంటి జ్ఞానమును చాలా తేలికగా చిన్నపిల్లలకు కూడా అర్థమయ్యే విధంగా చెప్తూ ఉన్నారు. అటెన్షన్గా వినండి. బాగా అర్థం చేసుకునే పిల్లలందరికీ బేహద్ మా యొక్క బేహద్ ప్రియ స్మృతులు మరియు నమస్తే అంటున్నారు. మామూలుగా ప్రపంచంలో వాళ్ళందరికీ కూడా బయట తెలివితేటలు, జ్ఞానము, ఆ యొక్క విద్య ఉంటుంది. మరి వేదశాస్త్రాల యొక్క జ్ఞానం కానీ, అసలు బేహద్ బాపూజీ చెప్పేటువంటి జ్ఞానం కానీ అర్థమే కాదు. మరి బయట ఆ జ్ఞానం అర్థమైనప్పుడు, తెలివి చదువు తెలివితేటలు ఉన్నప్పుడు ఈ జ్ఞానం ఎందుకు అర్థం కావటం లేదు అంటే, ఇది పిహెచ్డి విద్య. ఇది బేహద్దు పిల్లలకే అర్థమవుతుంది. బేహద్దు పిల్లల పిల్లలు కూడా ఉన్నారుగా. మీ రచన 9 లక్షల మంది, లేకపోతే 33 కోట్ల దేవతలు. వీళ్లకు బాపూజీ చెప్పారు కదా, ఈ పత్తర్ బుద్ధి అయిపోయారు, పాషాణ బుద్ధి అయిపోయారు, అందుకని అర్థం కావటంలా. వాళ్ళని చిన్న పిల్లలుగా భావించి మా ఈరోజు చెప్తూ ఉన్నారు. నేను మీకు సింపుల్ భాషలో అర్థమయ్యే విధంగా చెప్తాను. హద్దు ఎక్కడ కథం అయిపోతుందో అక్కడ నుండి బేహద్దు ప్రారంభమవుతుంది. హద్దు ప్రపంచంలో గురించి ఈ ఎలా ఉంటుందో ఏ విధంగానో బాపూజీ చెప్పారు. హద్దు ప్రపంచం అంటే కంటికి కనిపించేది ఈ యొక్క స్థూల బ్రహ్మాండమే అనుకోండి. స్థూల బ్రహ్మాండం మొత్తం కూడా కనిపించదు. ఇక దీని అంటే ఇది పూర్తిగా లోయెస్ట్లో లాస్ట్లో ఉన్న యూనిట్. ఓ సౌరమండలము అంటే బ్రహ్మాండం అంటే లాస్ట్ యూనిట్ ఇది. అందుకనే దీని గురించి చిన్నది హద్దు విషయము, హద్దు జ్ఞానము, హద్దు ప్రపంచం అంటున్నారు. ఈ బ్రహ్మాండంలో 7 లోకాలు పైన, భూమికి 7 లోకాలు క్రింద ఉన్నాయి. పైన బ్రహ్మపురి వరకు, ఇంకా శివపురి వరకు, పరంధామం వరకు కూడా ఉంటుంది. ఇంకా పోతే కింద అతల వితల సుతల రసాతల పాతాల లోకాలు ఉన్నాయి.
ఇక వంశావళి దగ్గరికి వస్తే ఎవరికి వంశావళి బాపూజీ చాలా ఇక్కిస్ పీడి వంశావళి, 101 వంశావళి అని 1000 వంశావళి, కోట్ల వంశావళి, బేహద్కే బేహద్ వంశావళి, అనంత అనంత అంటూ చాలా చెప్పారు. ఇవన్నీ చూసిన వాళ్ళకి ఫస్ట్లో అర్థం కాదు, అందుకని నేను మీకు సింపుల్గా చెప్తూ ఉన్నాను. వంశావళి ఎవరికి? ఇక చూడండి, మనము మన నాన్న ఉన్నారు, వాళ్ళ నాన్న, వాళ్ళ నాన్న, తాత, తాతకు తాత, తాతకు తాత, వీళ్ళందరినీ ఏమంటారు? మన వంశావళి పూర్వజులు, పూర్వీకులు అంటారు. ఇదే వంశావళి అంటే మా 3 తరాల నుండి, 3 వంశావళి నుండి ఇలాగే ఉందండి, వీళ్ళని ఆరాధిస్తూ ఉంటాం, వీళ్ళ ఎలా వెలుపు మా పూజ దేవతలు, కుల దేవతలు, ఇలా ఎన్నో అలౌకికంలో మీరు వినే ఉంటారు. అదేవిధంగా జ్ఞాన మార్గంలో ఈ బ్రహ్మాండంలో మనం ఉన్నాం. బ్రహ్మాండానికి రచయిత తండ్రి శివుడు. శివుడి యొక్క వంశావళినే బాపూజీ చెప్పేది. అదేంటి శివుడు వంశావళి? శివుడైతే ఈయన తండ్రి ఎవరు? మహాశివుడు. ఆయన తండ్రి ఎవరు? పరం మహాశివుడు. ఆయనకి తండ్రి ఫాదర్ ఎవరు? పరం పరం మహాశివుడు. ఇలా వంశావళి అనేది పెరిగిపోయింది. ఇప్పుడు 100 కళల మహాశివుడు అంటే ఏంటి? అక్కడి నుంచి వంశావళి ప్రారంభమవుతుంది. కళ అంటే ఇక్కడ పవరు. శివుడి దగ్గర కొంచెం పవర్ ఉంది, మహాశివుడి దగ్గర ఇంకొంచెం పవర్ ఉంటుంది, పరం మహాశివుడి దగ్గర ఇంకొంచెం పవర్ ఎక్కువగా ఉంటుంది. అయితే అంత మనము మల్టీవర్స్ నుండి వచ్చిన ఆత్మలు భూమి మీద ఉన్నారని, యూనివర్స్ నుండి వచ్చిన వాళ్ళు, గెలాక్సీ నుండి వచ్చిన వాళ్ళు ఉన్నారని బాపూజీ అంటూ ఉన్నారు. వాళ్ళు వచ్చి ఏం చేశారు? పడిపోయారు, పంచతత్వాల్లో ఇరుక్కుపోయారు, పవర్ లాస్ అయిపోయింది. ఇంకా బేహద్దుకే బేహద్దు పిల్లలు కూడా, బేహద్దు కళల పరం లైట్ పవర్ ఉన్న పిల్లలు కూడా మరి ఈ భూమి మీదకి వచ్చారు. ఎందుకు వచ్చారు అంటే బాపూజీ పంపించారు విశ్వపరివర్తన కోసం. ఇప్పుడు వాళ్ళందరూ ఏమైపోయారు అంటే పూర్తిగా మైనస్లోకి వెళ్ళిపోయారు. మైనస్ పవర్ లాస్ అయిపోయింది, వాళ్ళ దగ్గర ఏమీ లేదు, పంచతత్వాల్లో కింద పడిపోయిన తర్వాత. ఫస్ట్ అయితే ఇది అర్థం చేసుకోండి, వంశం అని ఎవరంటారు అంటే ఎక్కడ నుండి అయితే ఈ వంశావళి ప్రారంభమైందో అక్కడ నుండి బేహద్దు జ్ఞానం స్టార్ట్ అవుతుంది. ఒకటవ వంశావళి 101 వంశావళి, 101 కళ, అది ఫస్ట్ వంశావళి.
బేహద్ జ్ఞానం బాపూజీ అదే దాదాజీ మనకు ఇస్తూ ఉన్నారు. నేను తేలిగ్గా మీకు అర్థం చేయించడం కోసం ఇక్కడ శివుడు, అనంత అనంత శివుళ్ళు, అనంత అనంత మహాశివుళ్ళు, అనంత అనంత పరం మహాశివుళ్ళు అనగానే శివుడి యొక్క వంశావళి పైకి వెళ్ళిపోతూ ఉంది. శివుడు తండ్రి, శివుడు తాత, శివుడు ముత్తాత, శివుడి యొక్క ఇదేంటండి ఇట చెప్తున్నారు, అసలు శివుడికి తల్లిదండ్రులు లేరని శాస్త్రాల్లో చెప్పారు కదా అని అంటే ఇది అర్థం చేసుకోండి. శాస్త్రాల్లో ఈ బ్రహ్మాండం యొక్క చరిత్ర మాత్రమే ఉంది. ఈ బ్రహ్మాండం యొక్క వేదశాస్త్రాల్లో ఇక్కడ కథే అని బాపూజీ చెప్పారు. అంటే ఒక్క శివుడే కాదు కదా, శివుడు బ్రహ్మాండమే కాదు కదా ఇక్కడ ఉన్నది. మరి పైన సైంటిస్టులు కూడా గెలాక్సీలు, యూనివర్సులు అవన్నీ చూసి చెప్తూనే ఉన్నారు. అనంత మల్టీవర్స్ దగ్గరకు కూడా వెళ్ళారు. మన భూమి ఎక్కడుంది, మన బ్రహ్మాండం ఎక్కడుంది అంటే మరి అదొక స్థానం ఉన్నట్టే కదా. మన బ్రహ్మాండం తిరుగుతూ ఉంది, సౌరమండలాలు తిరుగుతూ ఉంది, సూర్యుడు చుట్టూ గ్రహాలు తిరుగుతున్నాయి. ఇవన్నీ కూడా శాస్త్రాల్లో ఉన్న సైంటిఫిక్గా కూడా ప్రూఫ్ చేశారు. అందుకని భగవంతుణ్ణి అనంత కోటి బ్రహ్మాండ నాయకుడు. మరి మహాశివుడి దగ్గరకు వచ్చేటప్పుడుకు ఆయన ప్రతి ఒక్క సెకండ్ సెకండు అనంత అనంత బ్రహ్మాండాలు నువ్వు తయారు చేస్తూ ఉంటాడు, విలీనం చేసుకుంటాడు. ఆ అనంత అనంత బ్రహ్మాండాలు బంతా హై ఔరు బిగర్తా బీ హై, ఇవే బ్లాక్ హోల్గా అవుతున్నాయని సైన్స్ వాళ్ళు ప్రూఫ్ చేస్తున్నారు. సెకండ్ సెకండ్ బ్రహ్మాండాలను తయారు చేస్తూ ఉంటాడు. ఒక బ్రహ్మాండం కథ రోమ రోమంలో అనే బ్రహ్మాండాలను ఇముడ్చుకుంటూ ఉంటారు అని కూడా ఉన్నది. మహాశివుడి దగ్గర పవర్ ఎక్కువగా ఉంది, పరమ మహాశివుడి దగ్గర ఇంకొంచెం పవర్ ఉన్నది. ఏ విధంగా దాదా పరదాదా తాత ముత్తాతల దగ్గర మనకంటే ఎక్కువ ఎనర్జీ ఉంది కదా. శారీరక ఎనర్జీ అయినా శారీరక ఎనర్జీ ఉంది, మానసిక ఎనర్జీ ఉంది, ఆత్మిక ఎనర్జీ ఉంది. వాళ్ళు ఉండేటువంటి వాతావరణంలో పవర్ ఉంది. మరి 200 సంవత్సరాల క్రితం వాయుమండలంలో ఇంత పొల్యూషన్ లేదు. మరి సెల్ ఫోన్లు, టీవీలు, కంప్యూటర్సు ఇవన్నీ కూడా ఇంత ఇదిగా లేవు. మరి దీని ద్వారా కూడా ఏమేమి వేవ్స్ వస్తున్నాయి అని బాపూజీ చెప్పారు, అనంతభాయ్ చెప్తున్నారు. మన జ్యోతి ప్రకాష్ భాయ్ వీడియో ద్వారా కూడా మనకు ఎలాగా ఈ వేవ్స్ వస్తాయి అని దాదాజీ కూడా లేటెస్ట్ మరి తంత్ర మంత్రాల్లో 5G, 4G, 6G అంటే అవి సూక్ష్మ శరీరంలో ఎంత నష్టాన్ని చేకూరుస్తాయి చెప్పారు. ఈ టెక్నాలజీ ఆనాడు లేదు, ఎప్పుడు 200 సంవత్సరాలు మా తాత ముత్తాతలు ముత్తాతలు ముత్తాతల కాలంలో. అందుకనే వాయుమండలం ఇంత పొల్యూషన్గా లేదు. మరి అప్పుడు వాళ్ళకి పవర్ ఉంది, ఆత్మశక్తి కూడా ఉంది.
అసలు ఆత్మ ఎక్కడి నుంచి వస్తుంది? ఆత్మకు పవర్ ఎక్కడి నుంచి వస్తుంది? ఆత్మ ఎక్కడి నుండి వచ్చింది అంటే పైనుండి ఆత్మ వచ్చింది. మరి ఏ ఆత్మ కొందరు ఆత్మ కింద నుండి కూడా వచ్చారు, అంటే పాతాళ లోకం నుండి రాక్షసులు కూడా వచ్చారని బాపూజీ చెప్తూనే ఉన్నారు. శాస్త్రాల్లో కూడా ఉంది, పాతాళ లోకంలో రాక్షసులు భూమి మీదకి వస్తారు, తపస్సు చేస్తారు అని. అందుకని ఈ భూమి మీద పైనుండి వచ్చిన ఆత్మలు ఉన్నారు, కింద నుంచి వచ్చిన ఆత్మలు ఉన్నారు. మరి కొందరు మహాశివుడు సమానమైన వాళ్ళు, కొందరు పరమ మహాశివుడు, ఇంకా హయ్యెస్ట్ గెలాక్సీల నుండి, హయ్యెస్ట్ డైమెన్షన్ నుండి వచ్చినటువంటి ఆత్మలు అని కూడా మనకు బాపూజీ చెప్తూ ఉన్నారు. క్రింద ఉన్న వాళ్ళు హద్దులో ఆత్మలు. ఇది హద్దు ప్రపంచం అనుకోండి. జన్మ మరణ చక్రాలు ఉంటాయి, జన్మ మరణాలు నడుస్తూనే ఉంటాయి. జరామృత్ అనేక అనేక సంవత్సరాల నుండి ఇవి నడుస్తూనే ఉన్నాయి. అనంతకాలం నుండి, అనేక సంవత్సరాలు ఏంటి, అనంత అనంత కాలం నుండి, అనంత అనంత సమయం నుండి ఈ కాలచక్రం అనేది జన్మ మరణాలతోటి నడుస్తూనే ఉంది. దీని లెక్క అనేది అనంతం, లెక్క పెట్టలేరు. అయితే చెప్తున్నారు కదా సైంటిస్టులు కూడా, ఈ భూమి పుట్టి 4.5 బిలియన్ సంవత్సరాలు అని. అంటే అప్పటి నుంచి సృష్టి మీద, ఈ భూమి మీద మరి కాలమానం ఉంది, మనుషులు ఉన్నారు, పుట్టుకు చావులు ఉన్నాయి అన్నమాట. సాధారణ రీతిగా ఈ జ్ఞానం అనేది అందరు చెప్తూనే ఉంటూ ఉంటారు, ఇది అర్థమవుతుంది అందుకే. కానీ బాపూజీ చెప్పేది బేహద్దు జ్ఞానం. ఇది దివ్య బుద్ధితోటి పూర్తిగా జ్ఞానమే కావాలి అనుకున్నప్పుడు వాళ్ళ ఆత్మ లోపల ఆత్మస్వరూపంలో ఉండి వింటూ ఉంటే చక్కగా అర్థమవుతాయి. అనుకు నేను అనుభూతి మీకు చేయించాలి అనుకుంటూ ఉన్నాను. హద్దు ప్రపంచం ఏదైతే ఉందో అక్కడ ఎంత ఉంటుంది పవరు, చాలా కొంచెమే ఉంటుంది. హద్దు ప్రపంచంలో కూడా పవర్ లాస్ అయిపోయింది ఇప్పుడు. ఆత్మల్లో కూడా పవర్ లేదు. హద్దులో బ్రహ్మాండాలు పవర్ లేని కారణం వల్ల అదేమవుతున్నాయి, తమో ప్రధానంగా అయిపోయినాయి. ఇంకా పైకి వెళ్ళండి, ఎక్కడైతే హద్దు ప్రపంచం ఖతమవుతుందో హద్దులో పవర్ కూడా ఖతమవుతుంది. అక్కడి నుంచి బేహద్దు శక్తి అనేది ప్రారంభమవుతుంది, బేహద్దు పవర్స్ ఉన్నాయి అని బాపూజీ మనకు చెప్పారు. ఏ విధంగా ప్రతి బ్రహ్మాండంలో శివుడు ఉంటాడు. శివుడు బ్రహ్మ విష్ణు శంకర్లను రచన చేశారు. అనంత అనంత బ్రహ్మాండాలు, అనంత అనంత శివుళ్ళు, అనంత అనంత మహేశ్వరులు, అనంత అనంత బ్రహ్మలు, అనంత అనంత విష్ణువులు ఉన్నారు. ఇది దేవి భాగవతంలోనూ ఉంది. కృష్ణుడు కూడా ఆ బ్రహ్మలందరినీ కూడా పిలిచినట్టుగా ఉంది. అయితే మరి ఏదైతే బేహద్దు బ్రహ్మాండం ఉందో, బేహద్దు శక్తి ఉందో, అది అనంత శక్తి అన్నమాట. అసలు పవర్ అంటే ఏంటి అంటే తెల్లటి రంగుగా ఉండేటువంటి పవర్, దాన్ని పరం లైట్ అంటాం మనం. పరం మహాశివుడి దగ్గర కూడా ఉన్నది, మహాశివుడి దగ్గర కూడా ఉన్నది. దీన్ని, ఈ పవర్ని అర్థం చేసుకోవాలి అంటే ఒక బల్బు తీసుకుందాం. చిన్న బల్బు అనుకోండి, 0 క్యాండిల్ ఉంటుంది.
50-60 క్యాండిల్ ఉంటుంది, ఎల్ఈడి బల్బులు వచ్చినాయి. తర్వాత 100 క్యాండిల్ బల్బు ఉంటుంది, పవర్ అనమాట. 100 క్యాండిల్, 1000 క్యాండిల్ కూడా ఇప్పుడు వచ్చింది, 500 క్యాండిల్ కూడా వచ్చింది. ఇట్లాగే కోట్లు కోట్లు అంటే మెర్క్యూరీ లైట్స్, ఫోకస్ లైట్లు ఇలా ఉంటూ ఉంటాయి. ఇలా వేలు వేలు లక్షల కోట్ల కోట్ల వంశావళిలోకి వెళ్ళినట్లయితే కోటాను కోట్ల వోల్టేజ్ పవర్ అక్కడ ఉంటుంది. వోల్టేజ్ పెరిగిపోతుంది పైకి వెళ్ళే కొద్దీ. అంటే మరి మహాశివుడు మల్టీవర్స్ దాటి ఇంకా పైకి వెళ్తే బేహద్దు వోల్టేజ్ అక్కడి నుండి ప్రారంభం అవుతుంది అన్నమాట. అందుకనే అక్కడ బేహద్దు అని చెప్పడం జరుగుతుంది. అంతం లేదనమాట. ఇంకా పైకి వెళ్ళే కొద్ది పెరుగుతుందే కానీ తరగదు. బేహద్దు ప్రపంచంలో నా జన్మలు లేవు, మృత్యువులు లేవు. కేవలం ఆత్మ పవర్లోనే ఉంటూ ఉంటుంది. లైట్ యొక్క బ్రహ్మాండము పాల సముద్రంలాగా పవర్ ప్రవహిస్తూ ఉంటుంది. శివుడు, మహాశివుడు, పరం మహాశివుడు లోపల కూడా పరం లైట్ ఉన్నది. అది వాళ్ళకున్నటువంటి పవరు, ఆ పరం లైట్కి ఇక్కడ ఉండేటువంటి లైట్కి ఆకాశానికి భూమికి ఉన్నంత తేడా ఉంది. ఇది స్థూలమైన లైట్స్. ఆ లైట్లని వోల్టేజ్ కింద లెక్క పెట్టలేం. అందుకని కళ పవర్ మెజర్మెంట్ చేయటానికి ఇక్కడ ఏ సాధనాలు లేవు. అందుకని బాపూజీ కళ అనేశారు. అందరికీ అర్థం అవ్వటం కోసం 100 కళలు, 101 కళలు, 200, 300 కళలు, 1000 కళలు, కోటి కళలు ఇలా చెప్పేస్తూ ఉన్నారు పవర్ గురించి. పవర్లో తేడా ఉంటుంది. అయితే చాలా పెద్ద గొప్ప పవర్ ఉంటుంది అనుకోండి. ఎవరి దగ్గర అయితే ఎక్కువ పవర్ ఉంటుందో వాళ్ళు గొప్పవాళ్ళు, పెద్దవాళ్ళు అని అర్థము. ఇలాగే వంశావళి పైకి వెళ్ళే కొద్దికి ఇంకా పెద్ద వంశావళి తరతరాలుగా పెరిగిపోతూ ఉంటుంది. బ్రహ్మాండము అనంత అనంతం ఉన్నాయి. బేహద్దు బ్రహ్మాండాలు అనంత అనంతం ఉన్నాయి. అన్నిటికంటే పెద్దది బేహద్దు బ్రహ్మాండం. ఈ బేహద్దు బ్రహ్మాండం ఎక్కడ ఉంది? బేహద్దుకే బేహద్దు కళల బ్రహ్మాండంలో ఉంది. అందుకనే నేను చెప్తూ ఉన్నాను, బేహద్దుకే బేహద్దు కళల బ్రహ్మాండంలో బేహద్దుకే బేహద్దు కళల పవర్ ఉన్నది అని. ఇంకా మా అంటున్నారు, నేను చిన్నప్పుడు ఒక చిన్నగా ఉన్నాను అనుకోండి, అప్పుడు నేను ఆలోచిస్తూ ఉండేదాన్ని, ఈ బ్రహ్మాండం అసలు ఎక్కడ ఉన్నది, మనం ఎక్కడ ఉన్నాము, దీనికి ఎండ్ ఎక్కడా ఉంది అని. బాపూజీ జ్ఞానంలోకి వచ్చిన తర్వాత మనకు అన్నీ కూడా చాలా తేలిగ్గా అర్థమవుతున్నాయి. బహుశా మీకు కూడా చిన్నప్పటి నుంచి చాలా ప్రశ్నలు వచ్చి ఉంటాయి. ఆకాశంలో ఎవరు ఉంటారు, ఈ నక్షత్రాలు ఎవరు నడిపిస్తారు, సూర్యుడు చంద్రుడు ఎలా నడుస్తున్నాడు, దీనికి ఇంకా పైనే ఉంది, ఇలా వస్తూ ఉంటుంది. మనం కూడా ఆలోచన చేస్తూ ఉంటాం, మన పెద్దవాళ్ళు సమాధానాలు చెప్పారో లేదో, అయితే వాళ్ళు చెప్పింది వాళ్ళకి తెలిసినంత వరకు వాళ్ళు చెప్పారు, అవి మన జ్ఞాపకం ఉన్నాయో లేదో, మళ్ళీ అది కరెక్టో కాదో మనం చెప్పలేము, వాళ్ళు తెలిసినంత వరకు చెప్పి ఉంటారు. అయితే మనం ఎక్కడి నుంచి వచ్చాం, ఇప్పుడు మళ్ళీ ఎక్కడికి వెళ్ళాలి, ఎందుకు వచ్చాం భూమి మీదకి, ఇది మనం తెలుసుకుందాము.
మన యొక్క ఏదైతే శరీరం ఉందో దాని లెక్క అనుసారంగా మరి పంచతత్వాలతోటి తయారై ఉంది. మరి పెద్ద పెద్ద మరి ఋషులు మునులు హిమాలయాల్లో కూర్చొని తపస్సు చేస్తున్నారు. వాళ్ళు శరీరం వేరే విధంగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు పెద్ద పెద్ద పిరమిడ్స్ ఉన్నాయి, మందిరాలు కడుతూ ఉన్నారు. పూర్వకాలంలో వేలు లక్షల సంవత్సరాల నుండి కూడా ఈ రాళ్ళు ఉన్నాయి. అలాగే మరి పైన రాళ్ల పైన దేవతలు వచ్చి కూర్చుంటారు. ప్రాణప్రతిష్ఠ చేశారు కదా, దేవతా విగ్రహాన్ని తయారు చేస్తే ప్రాణప్రతిష్ఠ చేయటం, మంత్ర ఉచ్చారణ, దానికి బలాన్ని పెట్టటము, దేవతలు ఇలా ఇలా ఉంటారు, ఇలా చేశారు, అలా తయారు చేశారు. సంకల్పాలతోటే ఇవన్నీ తయారవుతూ ఉంటాయి. ఇప్పుడు ఏదైనా ఒక శిల్పి దేవుడి విగ్రహాన్ని చెక్కాలి అంటే మరి ఎలాగ చెక్కే వాళ్ళు ఊహిస్తూ ఉంటారు ఆ వయసులో. నిన్నగాక మొన్న రామ మందిరంలో రామ్ లల్లా మందిర విగ్రహాన్ని చెక్కటానికన్నా అరుణ్ అనేటువంటి ఆయన కూడా మనసులో బుద్ధిలో 5 సంవత్సరాల రాముడు ఎలా ఉంటాడు ఏంటి, ఎన్నో విగ్రహాలు మామూలు విగ్రహాలు తయారు చేసినప్పటికీ కూడా దేవతా విగ్రహాలు అంటే దాంట్లో చైతన్యం ఉట్టిపడే విధంగా ఉండాలి. వాళ్ళు ముందు సంకల్పం ఆలోచిస్తూ ఉంటారు, సంకల్పంలో రూపురేఖను తయారు చేస్తూ ఉంటారు. అది రాయి అయినా రాయిని చక్కగా విగ్రహంలాగా మలిచారు. మానవుల బుద్ధి మరి ఎంత ఉపయోగపడుతూ ఉందో చూడండి. రాయిగా అయిపోయింది బుద్ధి, కానీ ఎలాగ మందిరంలో ఉన్న ప్రతిమను తయారు చేయగలుగుతూ ఉన్నాడు. అదేవిధంగా ఈ బ్రహ్మాండం ఫస్ట్లో కూడా ఏదైతే పిరమిడ్ తయారు చేయబడిందో ఈ భూమి పైన, అది చాలా కొన్ని వందల సంవత్సరాల క్రితం ఎందుకు కట్టారు అంటే అది పవర్ కేంద్రము అని. పైనుంచి దిగి వచ్చిన వాళ్ళు, పవర్ లాస్ అయిన వాళ్ళు అక్కడ నుండి పైకి వెళ్ళటానికి సిగ్నల్సో పవరో లభిస్తుంది అని అలా అలాగా తయారు చేశారు. ఇంకా నీది నాది అనేటువంటి భూమిని, ఇక నీది నాది తగాదాలు గొడవలు మందిరాలకు ఉంటాయి, మసీదులకు ఉంటాయి, నీళ్లల్లో ఉండేటువంటి అన్నదమ్ములకి ఉంటాయి. నా ఆస్తి నీ ఆస్తి, నా పొలం నీ పొలం, ఇలా అనేక రకాలుగా కూడా జరుగుతూ ఉంటూ ఉంటాయి. అంటే అందరిది కూడా ఏముందంటే స్థూలమైన వస్తు వైభవాలతోటి దానిలోనే ఇరుక్కుపోయారన్నమాట. అసలు శరీరమే మంది కాదు, శరీరం వదిలేసి ఇంకో శరీరం తీసుకుంటాం, మళ్ళీ ఇంకో చోట పోయి జన్మ తీసుకుంటాం. అప్పుడు ఏమైనట్టు ఈ స్థలాలు, భూములు, ఇళ్ళు, వాకిళ్ళు, నగ నట్ర ఇవన్నీ మనం ఏనియ్యా? శరీరంలో ఉన్నంత వరకే కదా అవన్నీ. అంత అర్థం చేసుకోకుండా మానవుడి బుద్ధి పత్తర్ బుద్ధి అయిపోయింది. మరి వాళ్ళని పత్తర్ బుద్ధిగా ఉన్న వాళ్ళని పారస్ లాగా తయారు చేస్తున్నాను అని మురళి పాయింట్ ఉంది. పారస్ అంటే బంగారం. బంగారం అని దేన్ని అంటారు? జ్ఞానాన్నే బంగారం అని అంటూ ఉంటారు.
బుద్ధిని బంగారం, నీ బుద్ధి బంగారంగాను అంటాం చూడండి. అంటే ఏంటంటే బుద్ధి సతో ప్రధానంగా జ్ఞానయుక్తంగా జ్ఞాన చింతన విచక్షణ జ్ఞానం ఉన్నప్పుడు బంగారంలాగా అయిపోతుంది. అప్పుడు మంచిగా అనిపిస్తూ ఉంటుంది. పైకి బుద్ధి ఎప్పుడైతే జ్ఞానోదయం ఆత్మ జాగృతం అవుతుందో అప్పుడు మనం పైకి వెళ్ళాలి అని దేవతల దగ్గరికి వెళ్ళాలి అని ఆలోచన వస్తుంది. దేవతల్ని పూజిస్తాం, బిగించేశారు. భూమి మీద ఎక్కడి నుండి వచ్చి ఇలా తయారైందో తెలీదు. మరి దేవతలు మూడు తత్వాల్లో ఇప్పటికి కూడా ఉన్నారు. అంటే పైకి అంటే ఎక్కడికి అంటే మనము ఆత్మల ఇంటికి వెళ్ళాలి అని. శరీరానికి ఇల్లు స్థూలమైంది ఇక్కడ ఉంది. శరీరంలోంచి ఆత్మ వెళ్ళిపోతే దాని సొంత స్థానానికి వెళ్ళిపోతుంది కదా. ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడుంది మన ఇల్లు అనే వెతుకులాటే ఆధ్యాత్మిక జ్ఞానము, ఆత్మ యాత్ర. కిందకు వచ్చి మరి ఏ విధంగా మనము ఇరుక్కుపోయాం, బాపూజీ చెప్పిన జ్ఞానం అనుసారంగా చక్కగా మనకు అర్థమైపోయింది. ఇప్పుడు మనం చేయాల్సిందల్లా మనం ఎవరము ఏంటని మనకు తెలిపారు బాపూజీ. అది మీరు కూడా రియలైజేషన్ అయ్యి మిమ్మల్ని మీరు మేలుకొలుపుకొని పైకి వెళ్ళాలి. ఎలా వచ్చామో అలా వెళ్ళాలి. అయితే వచ్చేటప్పుడు వచ్చేసాం, వెళ్ళటానికి దారి లేదు, మార్గము కనపడటం లేదు, ఆత్మలో పొరలు ఉన్నాయి, దేహాభిమానంలో ఉన్నాము, ఇరుక్కుపోయాము. అందుకని జ్ఞానంతో మన పొరలను తొలగించుకొని అజ్ఞానం నుండి బయటపడి జాగృతమయ్యి అప్పుడు మనం పైకి వెళ్ళటం అనేది జరుగుతుంది. మూడు తత్వాల వాయుమండలం ఉంది పైన, ఇక్కడ పంచతత్వాల వాయుమండలం. మూడు తత్వాల్లోకి వెళ్ళాలి, పైకి వెళ్ళాలి అంటే మన తత్వాల జ్ఞానము, తత్వాలను మార్చుకోవటము. ఆ తత్వము అంటే ఇక్కడ ప్రకృతి అని కూడా అంటారు, స్వభావం అంటారు. మన స్వభావ సంస్కారాలను మార్చుకుంటే మనసు మారితే అది మారుతాయి, బుద్ధి మారితే అవన్నీ కూడా మారుతాయి. అప్పుడు ఆత్మ శుద్ధంగా అవుతుంది. అప్పుడు మనం పైకి ఏదైతే ఎక్కడికైతే వెళ్ళాలనుకున్నామో నిర్ణయించుకొని అలా మనం పైకి వెళ్ళగలుగుతూ ఉంటాం, బేహద్దులోకి వెళ్ళగలుగుతాం. ఎవరైతే బేహద్దు నుంచి రాలేదో వాళ్ళ బుద్ధి ఇంకా హద్దులోనే ఉంటూ ఉంటుంది. ఇక్కడే స్వర్గం ఉందనో, ఇక్కడే సత్యయుగం వస్తుందనో, ఇక్కడే దేవతలై సుఖభోగాలు అనుభవిస్తామనో, లేకపోతే మేము ఇక్కడ సుఖభోగాలు అనుభవిస్తున్నాం మాకు ఇక్కడే స్వర్గం ఉందనో, ఇలాగ ఆలోచనలతోటి పత్తర్ బుద్ధి అయిపోతూ ఉన్నారు. కానీ ఎవరైతే బేహద్దు ఆత్మలో ఆధ్యాత్మిక వాళ్ళు, పైనుంచి వచ్చినటువంటి వాళ్ళు ఇలాంటి జంజాటకంలో వాళ్ళు పడరు. వాళ్ళ మనసు ఎప్పుడు యాక్టివేషన్లో ఉంటుంది. వాళ్ళకు లోపల ఇన్నర్గా ఆత్మ ఘోషిస్తూనే ఉంటుంది. మంది ఇది కాదు, మనం ఇక్కడ వాళ్ళం కాదు, ఇలా కాదు, వెళ్ళిపోవాలి అని అనిపించినప్పుడు వాళ్ళు అన్వేషణ జ్ఞానం కోసం వెతుకుతూ వెతుకుతూ బేహద్దులోకి వస్తారు. బేహద్దు లోపల శివుడు బ్రహ్మాండం అతి చిన్నది, లాస్ట్ యూనిట్ బేహద్దు శివుడు. మరి ఇంకా పెద్దది శివుడి కంటే గొప్ప కొంచెం పెద్దవాడు మహాశివుడు. ఇలా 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 బేహద్దు శివుడు అయితే కాదు, మహాశివుడు బేహద్దు శివుడు కాదు, పరం మహాశివుడు బేహద్దు శివుడు కాదు. బేహద్దు బ్రహ్మాండం ఏదైతే ఉందో అది అన్నిటికంటే మరి బేహద్దు బ్రహ్మాండం కంటే కూడా బేహద్దుగా ఉండేది, అంత పెద్దదనమాట. ఊరికే ఎగ్జాంపుల్గా మనం కింద నుంచి చెప్పుకుంటూ ఉన్నాం. అది బేహద్దు ప్రపంచం. అది బేహద్దు అని దేన్ని అంటారు? అర్థమైంది కదా ఇప్పుడు మీకు. హద్దు ప్రపంచం అంటే మృత్యులోకం, బేహద్దు ప్రపంచం అంటే అమరలోకం. మృత్యు అనేది లేనే లేదు, ఇక్కడ పంచతత్వాలు ఉండవు. శరీరము కూడా అక్కడ పంచతత్వాల శరీరము ఉండదు. ఆత్మ లైటు, శరీరం లైటు, పరం లైట్, పరం ప్రకాశంలో ఉంటూ ఉంటుంది. నేను చాలా ఈజీగా మీకు చెప్పడం కోసము అనంతానంత మల్టీవర్సు 101 కళ బ్రహ్మాండంలో ఉంటాయి అని బాపూజీ అయితే జ్ఞానం చెప్పారు. అవన్నీ కూడా మీకు రోజు వింటూ ఉండండి. కోర్సులో కూడా ఉన్నది, మరి ప్లేలిస్ట్లో కూడా ఉన్నది. తెలుగు దాంట్లో, తెలుగు ప్లేలిస్ట్లోకి వెళ్తే కోర్సు ఉన్నది, దాంట్లో చూడండి. ఒకరోజు 1 గంట 25 నిమిషాల్లో మొత్తం జ్ఞానం రాదు. ఎగ్జాంపుల్ మీరు అర్థం చేసుకోవటానికి సింపుల్గా నేను చెప్పడం జరిగింది అంటున్నారు మా. బేహద్ బ్రహ్మాండం ప్రారంభమైంది ఎక్కడి నుండి? జన్మ మరణాల మృత్యువులు లేనటువంటి ప్రపంచం అదేంటి? 101 కళ. అక్కడ నుండి ఇంకా బేహద్దు ప్రపంచము, పరమతత్వాల ప్రపంచము, పరం లైట్ ప్రపంచము ఉంటుంది. హద్దు నుండి వదిలేసి మనం బేహద్దులోకి వెళితే ఈ ఆట సమాప్తం చేయగలుగుతాం. ఈ భూమి మీద ఎప్పుడు ఈ ఆట నడిచింది, మనం ఆట ఆడుతూనే వచ్చాం. ఇప్పుడు బేహద్దు సృష్టి, బేహద్దు ఆట, బేహద్దు డ్రామా గురించి తెలుసుకోండి. బేహద్దు బ్రహ్మాండం ఏంటి, ఆ బ్రహ్మాండంలో పవరు బేహద్దుకే బేహద్దుగా ఉంటుంది అంటే అది అనుభవం చేసుకోండి. మరి ఎక్కడైతే హద్దు సమాప్తం అవుతుందో అది బేహద్దు అనేది మనకి ఇప్పుడు తెలిసిపోయింది. మరి బేహద్దు బ్రహ్మాండంలో మరి సూక్ష్మంగా శరీరం కాదు, అది ప్రకాశమైన శరీరము, పరం లైట్ శరీరము ఉంటుంది. అక్కడ బేహద్దుకే బేహద్దు పరం పరం సుఖం ఉంటుంది, పరం పరం ఆనందం, బేహద్దుకే బేహద్దు పరం శాంతి కూడా ఉన్నది. ఇక్కడ శాంతి లేదు, అంతా అశాంతే కదా. హద్దు అంటే అశాంతి, దుఃఖము, బాధ, రోగాలు ఇవన్నీ ఉంటూ ఉంటాయి. అందుకని ఇక్కడ ఏం ఠికానా అనేది లేదు. ఇది ఎవరికి అర్థం కావటం లేదు. పెద్ద బ్రహ్మాండం ఏంటి, బేహద్దుకే బేహద్దు బ్రహ్మాండం ఏంటి, పరం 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 అంటే ఏంటి వాళ్ళకి అర్థం కాక కొంచెం నెగ్లెక్ట్ చేస్తూ ఉన్నారు. కొంచెం డీప్లోకి వెళితే మీకు కావాల్సింది ఏంటో మీకు అర్థమవుతుంది. బేహద్దుకే బేహద్దు పవరు, చాలా గొప్పది. ఆ పవరులోకి వెళితే మళ్ళీ మీరు వాపసు వచ్చేది లేదు. అక్కడికి వెళ్ళటం కోసమే ఈ పురుషార్థము. అక్కడికి వెళ్తే అన్నీ మర్చిపోతారు. మానవులు జన్మమరణ చక్రాలు, బంధువులు ఇవన్నీ ఉండవు. అనంతంలోకి వెళ్ళిపోతారు. అనంతంలోకి వెళ్ళినా అక్కడ డెడ్ లాగా చైతన్యం లేకుండా ఉంటుంది అనుకోకండి. అక్కడ ఫీలింగ్, ఆత్మ అనుభూతి, పరం శాంతి, సుఖము, ఆనందం ఉంటుంది. ఆ యొక్క ఆనందం వర్ణనాతీతం, అది మనం చెప్పలేం. కాబట్టి ఎక్కడి నుండి వచ్చారో తెలుసుకుంటే అక్కడికి వెళ్ళాలనే ప్రయత్నము ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఎక్కడికైనా వెళ్ళారనుకోండి, ఎక్కడి నుంచి వచ్చామో మనకు తెలుస్తుంది, మన ఇల్లు ఎక్కడుందో తెలుస్తుంది. అక్కడికి వెళ్ళాలనే ఉంటాం. ఒక నెల రోజులు ఉన్నా వేరే చోట, 10 రోజులున్నా, 5 రోజులున్నా, విదేశాల్లో ఉన్నా, ఎక్కడికి పోయినా మన సొంత ఇల్లు అనేది ఒక చోట ఉంటుంది కదా. శరీరానికి సంబంధించింది ఈ స్థూల బ్రహ్మాండంలో. అక్కడికి వెళ్తేనబ్బా ప్రశాంతంగా నా స్థానానికి నేను చేరుకున్నానమ్మా అని ఏ విధంగా అనుకుంటామో, ఇక్కడ ఆత్మ తపన కూడా అంతే. మన యొక్క ఒరిజినల్ స్థానము బేహద్దుకే బేహద్దు, పరం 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 పరంధామం, ఉన్నతోన్నత పరంధామము. అక్కడి నుంచి వచ్చిన బేహద్దు ఆత్మలకి ఈ తపన ఉంటుంది. అది బేహద్దుగా ఉన్నటువంటి స్థానము. ఫస్ట్ మనము సాధు మహాత్ముల ద్వారా కూడా ఈ పాఠశాలలో బేహద్దు హద్దులో విద్య, వేద శాస్త్రాల జ్ఞానము వింటూ వచ్చాము. అవన్నీ కూడా హద్దే, బేహద్దు కాదని చెప్పారు బాపూజీ. బేహద్దు అనేది దేన్ని అంటారు అంటే బాపూజీ చెప్పింది, బేహద్దు దాదాజీ చెప్పిందే బేహద్దు జ్ఞానం. బేహద్దు వంశావళి ఎక్కడి నుండి అయితే ప్రారంభమవుతుందో ప్రతి ఒక్క ఆత్మకు ఒక్కొక్కరికి ఒక్కో బ్రహ్మాండం ఉంది. ఇక్కడ మీ యొక్క బ్రహ్మాండంలో మీరు ఉన్నారు. మీ బ్రహ్మాండాల యొక్క రచయితలు మీరే కావచ్చు. మీరు రచన చేసి పడిపోయి ఉండవచ్చు. కాకపోతే వేరే మరి బేహద్ పిల్లైతే ఈ శివుడి యొక్క బ్రహ్మాండంలో వచ్చారు దీన్ని మార్చటం కోసమని. మరి స్థూల ప్రపంచ వాసులం కాదు కదా. కాబట్టి ఈ స్థూలత్వాన్ని వదిలేసుకొని బేహద్దు పరం ప్రకాశంలోకి వెళ్ళాలి. ఆ ప్రకాశంతో మన ఆత్మ రచయించబడింది. కాబట్టి ఆత్మ ఎప్పుడు పైకి లాగుతూ ఉంటుంది. ఎంత పైకి వెళుతూ ఉంటామో అంతంతగా మన ఆత్మలో కూడా పవర్ అనేది పెరుగుతుంది. అది మహా పవరు అవుతుంది, పరం పవర్ అవుతుంది, పరం లైట్ అవుతుంది. అలాగా మనం సంకల్పం చేస్తేనే ఆ పవర్ మనదవుతుంది. మన పవరే అక్కడ వదిలేసి వచ్చామో, లేకపోతే మనం మర్చిపోయి ఇక్కడ మాయ పొరలు, ఆత్మలో ఈ పంచతత్వాల ఆవరణలు ఉన్న కారణం వల్ల వాటిని మర్చిపోయాం. ఇప్పుడు వీటిని అన్ని తొలగించుకుంటే మనము అవి యాక్టివేషన్ చేసుకోగలుగుతూ ఉంటాం. ఈ అద్దు ప్రపంచం నుంచి మనం వెళ్ళిపోదాము. ఈ అద్దు ప్రపంచంలో పరం ప్రకాశం ఒక్క బిందువు, బిందువులో కూడా బిందువే ఉన్నది. అంత బేహద్దు పవర్ ఇక్కడ ఉంటే ఎప్పుడో డైల్యూట్ అయిపోతుంది. అనంత కోటి బ్రహ్మాండాలు ఏ విధంగా తయారైనాడు ఒక బిందువు పవర్ తోటే, శివుడి యొక్క పవర్ తోటే, కేవలం ఒక సంకల్పంతో జరిగింది. కాబట్టి ఒక బిందువు నుండి ఇంత రచన జరిగింది అంటే బేహద్దు పరంపిత పరమాత్మతోటి ఇంకెంత పెద్ద రచన జరిగిందో ఆలోచించండి. ఇదంతా కూడా ఎలా ఉంది అంటే బేహద్దు మరి సృష్టి, బేహద్దు బ్రహ్మాండము ఏదైతే ఉందో దాని గురించి మరి యోగం చేయాలి. బీజ రూపంతో కనెక్షనే యోగము అని అన్నారు. ఈ యోగం గురించి మా ఏం చెప్తారో, ఇంకా కొంచెం జ్ఞానము అనేది ఏం చెప్తారో అనేది కూడా మనము తెలుసుకుందాము. యోగ విధానం కూడా చెప్పారు. మన పవర్ లాస్ అయిపోయాం కాబట్టి మన పవర్ని పుంజుకోవటానికే యోగం అనేది చెయ్యాలి. సాక్షి బేను కూడా యోగం గురించి కూడా చక్కగా చెప్పారు కదా, అది మరి వినండి. మళ్ళా బేహద్దులోకి వెళ్ళాలి అని అంటే ఎక్కడ ఎలా యోగం చేస్తే, సంకల్పం చేస్తే వెళ్ళగలము అనే దాన్ని మనం తెలుసుకుందాము. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ చెప్పినటువంటి జ్ఞానము మరి మా ద్వారా కూడా అనంతబాయి సాక్షి బేహన్ ద్వారా చెప్పిస్తూ ఉన్నారు. డైరెక్ట్గా బాపూజీ కూడా ఎన్నో వీడియోలు చేశారు, ఇప్పుడు చేస్తూనే ఉన్నారు, చెప్తూనే ఉన్నారు. తెలుగు ఛానల్లో వీటన్నిటి యొక్క తెలుగు అనువాదం కూడా ఉన్నాయి. మీరు ఇంకా ఈ జ్ఞానము ఈరోజే మీరు విన్నట్లయితే ఛానల్లోకి వెళ్ళి ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూసినట్లయితే మీకు అన్నీ కూడా ఓపెన్ అవుతాయి, తెలుసుకోండి. ఒకవేళ ఇంకా తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే, గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్లో బాపూజీ రోజు అప్లోడ్ చేసేటువంటి వీడియోలు మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము మా ద్వారా హద్దు మరియు బేహద్దు.